మా ఉషకి ఇట్లా బయటికి వెళ్ళిపోతే పెద్ద ఎగ్జైట్మెంట్. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వినాయక చవితి సందర్భంగా బయటికి వెళ్ళిపోతున్నా.
అసలు చెప్పనే చెప్పలే.
ఎక్కడంటే ప్లేస్
పెద్ద ఎక్సైట్మెంట్ ఏం లేదులేండి.
నీకు ఇంకా అటు నుంచి ఎగురుతున్నావు, డ్యాన్స్ చేస్తాం. డ్యాన్స్ చేసేది తక్కువైంది ఇప్పుడు, లేదంటే డ్యాన్స్ చేసి కింద గిడిస్తే.
చిన్న సందుల్లోనే ఎక్కువ ఉంటది.
ప్లేస్ వచ్చేసి డోన్. ఈ ఏరియాలో డోన్ మొత్తం తెలిసి ఉంటుంది. సో ప్రతి ఒక్క గణపతి కాడికి వెళ్తున్నాం.
మా ఇంటి సైడ్ పోతున్నాం ఫస్ట్.
సో
మా గేర్లోకి తప్ప అన్నిటికి పోతాం.
ఫస్ట్ వీళ్ళ ఏరియాకి పోతున్నాం.
ఈ ఏరియాలోకే
ఏరియా బయట
అందరూ ఎంతెంత ఎట్లొచ్చింది చూడు, ఏం అవసరం రావడానికే అది ఇది అంటారే.
ఏ మనం ఏం పెద్ద తప్పు చేసినామా? ఏ అన్నికే ఎవరు అనేది పగులుతుంది, డ్యాస్ పగులుతుంది.
గేర్లో మనుషులు అంటారబ్బా,
ఎవడన్నా అంటే ఎవడంటాడు?
అంటారు భాస్కర్ ఇది తప్పే. మా అమ్మోళ్ళు మన వాళ్ళు అనరు కానీ మందికే ఎక్కువ దూల.
మన వాళ్ళంటే తప్పలే, వాళ్ళకి దూలం ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం?
మన వాళ్ళు అనరు, మందికే ఎక్కువ ఆలోచన.
ఏ ఎవడేం మనకు పట్టించుకునేది లేదు అనుకుని. సో ఫస్ట్ ఇది శ్రీరామ్ నగర్ బోర్డు. వెయిట్, ఫస్ట్ ఇది శ్రీరామ్ నగర్ బోర్డు. ఎట్లా పోతావు? చక్కగా
ఈ బోర్డుకు వద్దా, మా ఏరియాకి వద్దా?
ఎట్లా పోతావా?
వద్దంట.
పోదామండి. ఫస్ట్ ఈ సందు చూద్దాం బా. ఇది మా హాస్టల్ ఏరియా అనమాట. చాలా రోజులైంది ఇక్కడ రాక.
నైట్ 12కి తిరుగుదామా ఈరోజు?
ఇక్కడ గణపతులు ఎక్కడ పెట్టలే. ఇది శ్రీరామ్ నగర్ ఏరియా అనమాట.
ఈ శ్రీరామ్ నగరేనా భాస్కర్?
ఇది మొత్తం శ్రీరామ్ నగర్ ఏమో. ఈ సందులో లాస్ట్కి ఉంది,
ఆడ లాస్ట్ పెట్టినారు
ఇటు తిప్పుదనా?
ఆడొకటి ఉంది.
ఏమో, ఆడ ప్రతిసారి పెడతారు.
పా చక్కవా.
వా పెద్దది పెట్టినారా?
First Ganapati guys, first video, first Ganapati.
అవు కదా భాస్కర్, చాలా పెద్దగా ఉంది,
ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
పెద్దగా ఉంది భాస్కర్.
ఎట్లా ఇక్కడ బాగుంది కదా?
Cute cute.
బందధనుష్ బాగుంది.
ఇట్లా ప్లేస్ ఖాళీ స్థలం ఉంటే బాగా పెట్టుకోవడానికి వస్తుంది.
Second Ganapati,
వీళ్ళు బయట
second Ganapati, third Ganapati guys.
ఇలా ఆటో
వాళ్ళకి ఎట్లా కదా?
వాళ్ళ గేర్లు పోతే వాళ్ళ నాన్న ఉరికిస్తాడు, వాళ్ళ అమ్మ ఉరికిస్తుంది. సో వైఫ్ సందు ఇది కాదు, నెక్స్ట్ సందు.
ఇది కాదు మా సందు.
అయితే కాలనీ
ఈ సందే అబ్బా, ఈ సందే రివైజ్ చూసి చూసి చూడండి గాయస్, ఇదే సందు వాళ్ళది.
ఈ సందు మరి ఏ అంటారా లాస్ట్కి వచ్చినట్టున్నారు.
చూడాలా బాగుంటుంది మీ అమ్మమ్మ నాన్న ఇప్పుడు.
ఏం మహేష్ ఈడున్నావు?
ఆడవ. హాయ్ గాయస్, మీ చిన్ను ఫ్రెండ్స్
మా సందులో ఏం సాయినా సార్ ఉన్నది.
పెట్టిస్తున్నారు అబ్బాయి ఇట్లా
సాయినాథ్ సార్. ఒకప్పుడు మేము స్టార్టింగ్ పెళ్ళైనప్పుడు కంప్యూటర్ నేర్చుకుంటుంటాం ఇక్కడ. సో పెద్ద గణపతి పెట్టినా చిన్న గణపతి పర్లే, వర్క్ అయినా గణపతి పెడుతున్నారు
పర్లేదు పర్లే, దేవుణ్ణి ఎంచుకోకూడదు అంట.
గైస్.
పర్లేదు ఉండనిలే, పెద్దది చిన్నది.
బండి ఒకటి ఉందాడా?
ఇది మొత్తం మా ఏరియా గైస్,
అలా
మా
అందరు మా ఏరియా మా ఊరు మేము లవ్ మ్యారేజా?
సుందర్శిని కాలనీ ఇది, సుందర్శిని కాలనీ ఇది.
ఎస్. ఆడెవరు ఆడెవరు పెట్టినట్టున్నారు
తగ్గి
అట్లే రైల్వే స్టేషన్ దిగుంది
guys, railway station,
Dhone railway station. ఇక్కడ పార్క్ ఉన్నప్పుడు this is park. అప్పట్లో పార్క్ ఉండే భాస్కర్.
నువ్వు కూడా హాయ్ గ్యాస్ అని అరుస్తాక
Dhone railway station guys.
అట్లాంటి లైఫ్ కావాలి నాకు గనక.
బాగుంది కదా ఏమే?
ఆమె బాగుందని అంటారు అంటలే నేను.
అట్లాంటి లైఫ్లోన అట్లాంటి ఫేస్ ప్రాబ్లమ్స్ నీకు తెలియలేరా నాయన, దండి ఉంటాయి దాంట్లో.
Where is my daddy? చూడు, లుక్ ఎట్ this Bhaskar. ఎక్కడైనా ఉన్నాడా? సీసీ కెమెరా పెట్టు.
బండి ఆపని పట్ట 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 కొట్టినా
100 స్కోప్ పెట్టి చూస్తున్నాడు.
డోన్
మన ఊరు ఎక్కడ అంటున్నారు కదా. యాస్ డోన్
పొద్దున్నే నేను ఇంత డెవలప్
భాస్కర్ అయ్యా భాస్కర్
డోన్ డోన్ గైస్, ఎంత నీట్ వస్తుంది.
చేసినారా ధోని?
ఎంత నీట్గా చేసినారు అంతా. అదేమంటారు ఆయన పేరు ఏం పేరు? బుగ్గన్న, బుగ్గన్న మహిమ,
పందులు ఉన్నాయి రా, పందులు ఉన్నాయి రా, అడ్డం వస్తాయి దూరుతాయి.
లేదులే.
బుగ్గన్న మహిమ మున్సిపల్ కార్పొరేషన్.
మున్సిపల్ కార్పొరేషన్ ఈడ కనపడుతుందే యా బాబా.
బాబా
డోన్ ఇంత బాగుంది కదా ప్లేస్ డోన్.
హాయ్ గ్యాస్ అక్క ఏదో వినాయకుని కాడ పోయి ఫోటోనే దిగుదాం పండి.
దిగుదానిలే బా.
పోదాం ధనుష్.
డోన్ డోన్ ఎంత డెవలప్మెంట్ అయింది చూడు గాయస్.
అమ్మ వర్షాలు అటు సైడ్ బాగుంటాయి. తారకరామ్ నగర్ లో కూడా బాగుంటాయి. కానీ ఇప్పుడు ధనుష్ ఏం తినిపిస్తున్నావు ధనుష్?
పాత బస్ స్టాండ్,
ఏం తిన్నాం?
మండి మండి.
వినాయక పండుగ రోజు నీకు దళితుల మొఖం వినాయక పండుగ ఈరోజు.
ఆ
పాత బస్ స్టాండ్ గాయస్.
పెద్ద వినాయకుడు ఏం పెట్టలేదు, నార్మల్ వినాయకుడు పెట్టుకున్నాను.
లేదు వాని గుద్దేవులే,
ఏ కొత్తది ఏం పిల్లాను
నువ్వు ఫోన్ మాట్లాడేసాము ట్రాఫిక్.
ఏమని చూసినా ఫోన్ తీసుకొని జోలాన్ని పెట్టుకోపో, పడిపోతుంది. రెండు ఫోన్
డోన్
నాదే
నీది ముందు బ్యాగ్లో పెట్టినాలే.
డోన్ వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో మా వీడియోలు.
అదేదో ఇక్కడ తిప్పుకుంటే అయిపోతుంది.
Say no the child marriages. Say no child marriages.
ఒక ఆన్లైన్ బెట్టింగ్ ఆడి ఒక 2 లక్షలు గెలుచుకుంటాం.
నడుచుకుంటా పోతే ఎంత ప్రేమగా మాట్లాడుకుంటా వచ్చు.
ఎట్లా?
కాళ్ళు నొస్తున్నాయి, అది నొస్తున్నాయి అనేది మళ్ళీ తర్వాత.
ఈడ ఎక్కువ ఉంటాయి వినాయకులు. మా మందిగడ ఎక్కువ ఈయనది ఇక్కడే గుడిలో
పాతపేటనా ఇది? ఇక్కడ మొత్తం పాతపేట వస్తుందా?
ఇదే పాత పేటలే.
ఇద్దరు బ్లాక్ వేసారు.
ఎవరడా
ఈరోజు గ్రీన్ వేస్తే మంచిదంట. దేవుడు కరుణిస్తాడు. నేను మంచిగా గ్రీన్ వేసి మా పెద్ద
ఫోర్త్ గణపతి ఇది.
అలా సూరి సూరి కదా మూడు కదా. మా చిన్నట్టుందే
ఇంతకుముందు సెకండ్ రేట్ సిగరెట్లు తింటే వస్తుంటాయి.
శారీ కట్టుకొని తింటే బాగుంది.
రాముల దేవాలయంలో బొమ్మ పెట్టినారా?
అవునవును,
పెట్టిండారు.
పెట్టలేరు, పెట్టలేరు.
మళ్ళీ ఆడబెట్టినాడు సూర్యప్రకాష్ రెడ్డి ఆడనే పెట్టినాడేమో.
ఇదే రాముల దేవాలయం పెట్టలేరు. అవునా? కాకుండా పెద్ద బొమ్మ పెట్టిండ్రు.
ఈడ పెట్టినాడు. ఒక చోటన ప్రసాదం పుచ్చుకుందాం.
టైం ఉంది ఇంకా.
గైస్ అమ్మవారి
అక్కడ పోతుంది ఎక్కువ.
వేసావు, పగల పెట్టేసావు.
బాగున్నాడు.
బాగున్నాడు.
అయితే
గుడి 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 రాదు.
నీటిగా తోలకోకున్నావు.
కేసన్న గౌడు గణపతి ఎంత పెద్ద ఉంది నాయన.
ఈయననే చైతన్య కూడా
ఏమిది? కొండపేట గాయస్, శ్రీరాంపేట కొండపేట ఇది.
తిరువానపేట
సిల్వర్ గణపతి
ఈడ అందరు లేరు. అయ్యో,
చెప్పా, నా ఫోన్ నీ దగ్గర నుంచి జాగ్రత్త.
ఇందులే అమ్మ హోటల్,
అక్కడ చికెన్ పకోడా
ఈడ బాగుండదు ధనుష్.
మళ్ళీ
అమ్మ హోటల్ గాయస్.
శ్రీరాంపేట గుండాయిజం రౌడీజం ఫేమస్. ఈ ఏరియాలో ఎన్ని గణపతులు కూర్చోబెట్టినారు. భలే ఉంది చూడు, భలే ఉంది.
భలే ఉంది. ఏంటి చిన్నది చిన్నది.
పిల్ల నిన్నే చూస్తుందిలే. అయ్యా జాండీస్ వచ్చి చచ్చిపోయాడు.
ఎవరు?
అమర మహేశ్వరుడు ఫుల్ తిరుగుతుండే అప్పుడు.
ఈడ రెండు పెట్టినారులే.
Police Daga academy, Kondapeta area.
Bridge flyover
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 flyover. English స్పష్టంగా వాడడం నేర్చుకో ధనుష్.
నీకన్నా నేను డైలీ 30% ముందు పోయినాక అట్లా ఈ దానికి అట్లా స్టార్ట్ చేయి, అదంతా కనబడుతుంది.
ఫ్లై
ఆల్రెడీ Dhone మొత్తం కవర్ అయింది అప్పుడే.
ఎప్పుడు
మన Dhone ఏరియా
ఏంది కనబడుతుందని చూస్తున్నాం. ఇంకా మమత వీడియో కాల్ చేస్తుంది.
వినాయకుడిని చూపిస్తుందేమో.
మరి ఎట్లా
ఏది మా నానేస్తుందా మొబైల్.
వద్దులే.
అది సౌండ్ వస్తుంది.
మమ్ము
Gym area guys,
దానికి నేను పోతున్నాం. ఎందుకన్నా Vinod Insta పెట్టినాడబ్బా.
gym.
ఇప్పా వర్మ బజార్లే
Satya Burma Bazar, Satya Burma Bazar
ఆమె ఇప్పుడు కానీ గుర్తుపడతారా నన్ను?
హలో,
biryani Satya guys.
ఇప్పుడే వచ్చినా నేను వచ్చిపోయినా లే ఆంటీ.
చిన్నగా చిన్నగా
ఆడి సంధిలా చాలు ఫంక్షన్ కో.
కొత్త బస్ స్టాండ్ గాయస్.
మా డాడీ ఉన్నాడా?
మీ డాడీ వెనకాల
Where is dad?
మీ డాడీ గణపతి కాడ డ్యాన్స్ చేస్తుంటాడు.
మా డాడీ లేడాడా?
లేడు Daddy area
డ్యాన్స్ చేస్తాడా మీ డాడీ?
ఏ ఉన్నాడు,
guys.
ఉన్నాడా?
ఆటో ఉంది. ఏ ఉన్నాడా?
లేదు లేదు.
ఫస్ట్ ఆటో
అబ్బా సిక్స్త్ గణపతి.
ఇది ఇంతలో ఉన్నాడు కొంపదీసి.
ఏ మట్టి గణపతి పెట్టినారు.
మట్టి కాదు, పసుపు కుంకుమ, పసుపు పసుపుతో
మా కంపెనీ కారు.
అట్లాంటివేనా? బాగుంటాయి ఇట్లాంటి కార్లు.
అందుకే ఉయ్యని పోతే మనం నెక్స్ట్
నా కోసంగా కారు వస్తుంది ఒకటి.
సెవెంత్ గణపతి. వా అబ్బా డ్యాన్స్ అలా ఆడుతున్నట్టున్నాడా.
ఈ సందులో తిరుగుదాం మళ్ళీ ఇట్లా సందులో ఉంటాయి.
చూసి మళ్ళీ తిప్పుకుని రావాలా. చెప్పు ఏటా ఆడ ఫోన్కి ఉందో లేదో ఆడ.
ఉన్నాయి.
లేదు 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 లేదు, ఏమవుతుందిలే.
అవునా? నువ్వు అట్లా కూర్చో.
ఎయిత్ గణపతి
మన వీళ్ళు ఈసారి వచ్చింటారేమో.
తక్కువ. Seventh Ganapati guys. Hi, వీళ్ళు నాకు సెకండ్ ఉన్నారే, ఎంత జాగ్రత్త పెట్టినారు కదా వాళ్ళ అమ్మళ్ళు. Eighth Ganapati guys. Bye bye అని చెప్పండి. బాయ్ చెప్పినారులే. Second day guys, second day అందుకు తీస్తున్నా.
మళ్ళీ 3-5 డేస్
5 డేస్ అయినా ఈరోజు అప్లోడ్ చేస్తా వీడియో, మరి ఇంకా వస్తుంది. ఇది సెవెంత్ గణపతి అనమాట. సో ఇది బాగుంది, ఈ మోడల్ బాగుంది.
ఫోన్ ఇంకా లేదే, ఉందే.
తారక నగర్ గాయస్, అందులో తారక నగర్లో మంచి మంచి గణపతులు ఉంటాయి. Very famous Tarak Nagar. Tarak Nagar ఫ్యాన్స్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారం గాయస్.
అయ్యక్క
10 10వ గణపతి
గీర గీరుకోకుండా అబ్బా.
బాగుంది
తిరిగేటోడా జగాలను
గాయస్. టీడీపీ
కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ఇన్ని గణపతులు తిరిగితే ఇప్పుడు ప్రసాదం వచ్చింది కదా గాయస్. ఇన్ని గణపతులు తిరిగితే ఇప్పుడు వచ్చింది ప్రసాదం. తిను ఇన్ని బొమ్మలు మొక్కున్నాం కదా, గణపతి బొమ్మలు. ఇక్కడ ప్రసాదం దొరికింది గైస్. బొమ్మల్ని ప్రతి ఒక్క గణపతి బొమ్మని మేము మొక్కుంటున్నాం. మీరు మొక్కోలేదు అనుకోద్దండి, తిరుగుతున్నారు కానీ మొక్కోలేదని చాలా మంది అంటారు. మొక్కుంటున్నాము. సో మళ్ళీ మొక్కోలేదు అది ఇది అనుకున్నారు.
పళ్ళు పుచ్చిపోయినాయా జువ్వు అంటుంది.
మొక్కుంటున్నాం ప్రతి ఒక్కటి. జువ్వు అంటున్నా. టీడీపీ ఆఫీస్లో ఎప్పుడు పెద్ద బొమ్మనే పెడుతుంటారు. నెక్స్ట్ ఎక్కడ, నెక్స్ట్ ఎక్కడికి పోదాం
ఎక్కడ ప్రసాదాలు
గాయస్? అన్ని గణపతులు మొక్కుంటున్నాం, మరి మొక్కోలేదని మరీ మరీ చెప్తున్నాను. అన్ని బొమ్మలు మొక్కుంటున్నాం, మేమేం తిరగట్లే, మొక్కుకోవడానికి వచ్చాము. నెక్స్ట్ బొమ్మ కాడికి వెళ్తున్నాం. ఓకే,
కట్క కూడా ఉంది అబ్బా, కత్తి కూడా.
ఖడ్గా వీరుడు తారక నగర్ గాయస్, కనపడతలేదు. తారక నగర్ గణపతి గాయస్, అన్నిట్లేకంటే డిఫరెంట్ గణపతి. కనిపిస్తలేదు light books. 15 Ganapati guys, Tarak Nagar fans. మా బ్రో ఉన్నాడు బ్రో. నిన్ను కూడా ఫేమస్ చేస్తా ఉన్నా. తారక నగర్లో అయితే ప్రసాదం దొరికింది గాయస్. మా మేడం భార్య తింటుంది. ఇది తారక నగర్ గణపతి బాగా గ్రాండ్ చేసినారు వాళ్ళ ఏరియా అనమాట. తారక నగర్ వాళ్ళకి, తారక నగర్ వాళ్ళంతా ఫ్యామిలీకి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న దానికి thank you, thank you so much. ఇందాకనే ఒక అక్క కలిసింది, thank you so much అక్క సపోర్ట్ చేస్తున్న దానికి.
ఇక్కడ ఒకటి ఉంది.
నా తమ్ముడు ఉదయ్, ఏ నువ్వు కూడా ఫేమస్ కావాలి నా దాంట్లో. ఉదయ్ ఓనర్ నువ్వేనా? దీనికి ఓనర్ నువ్వేనా?
ఉండని లేకుంటే పర్లేదు.
ఉదయ్ అన్నకి జై. తారక నగర్లో ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారబ్బా. Thank you supporting, thank Tarak Nagar.
డెకరేషన్ భలే ఉంది కదా. ఇది నేనున్న పాత ఏరియాలో అనమాట. ఇంత ముందుకు నాకు పెళ్ళి కాకముందుకు ఈ ఏరియాలో ఉంటే రూమ్ తీసుకొని. ఎస్, బొమ్మ పెద్దగా పెడుతుంది, ఈసారి చిన్నగా పెట్టినారు, చిన్నగా పెట్టినారు.
పార్వతి కింద ఏనుగు ఏ జంతువునైనా తీసుకొని వస్తే ఏనుగు తల తీసుకొని వస్తే కట్టే దక్ష దిశ మొదటి పనుకోయింది. ఈ మాట చెప్పినాడు కదా అని ఆ తల నరుకు నైవేద్యము పులిహార అన్ని పొట్ట బయటకు వస్తుంది.
ఇంతసేపు తిరిగి తిరిగి ఇప్పుడు కూర్చున్నాం గైస్.
పక్కపక్క నవ్వుతాడనమాట. ఆ నవ్వేసరికి ఈ పార్వతీదేవి కోపం వస్తుంది.
పూజ జరుగుతుంది ఇక్కడ.
నా కుమారుణ్ణి చూసి మీరు ఎందుకు నవ్వుతున్నారు?
బాగుంది కదా,
మీరు సంవత్సరం
బాగుంది కదా
పొడవునా ఇలా పని ఋషులు పతివ్రతులు అందరూ చేస్తారు.
బొమ్మ, బాగుంది గైస్.
దాని ఏ విధంగా పరిష్కారం చేయాలంటే మన దేవుడి దగ్గర మేము ప్రతి సంవత్సరము ఉండాలంటే మేము ఉండలేము, దాని పరిష్కారం చెప్పాలా నువ్వే.
ఇది ఆ నగర్ అబ్బా, ఇది ఈ నగర్ పేరు అంత తెలియదు నాకు. ఇది వెంకటాచలం ఫంక్షన్ హాల్ కాడ దగ్గర అనమాట. ఇది ఏరియా ఏది
తెలియదు భాస్కర్.
తెలియదు కదా. బాగుంది కదా, బాగుంది గైస్.
ఒక్కసారి ఇక్కడ చూపి, లాస్ట్ లో చూపిద్దులే.
ఏ ప్యాకప్ చేస్తున్నాం అన్ని. సో అన్ని కట్ చేసి కట్ చేసి పెడుతున్నా, ఏమనుకోద్దండి. సో అట్లా ఉందన్నమాట సిచ్యువేషన్, తీసేటోళ్ళు ఎవరు లేరు కదా, అందుకు అట్లుంది. సో కట్ చేస్తున్నాను, ఏమనుకోద్దండి.
అక్కడ స్టాప్ చేసి కట్ చేయాలి.
మళ్ళీ ఆఫ్ అవుతుంది,
నన్నే అటాచ్ చేసి
చేయనీకి రాదు. నా తమ్ముడు అటు నుంచి గుర్తుపట్టి మమ్మల్ని వచ్చినాడు. Thank you తమ్ముడు, సపోర్ట్ చేస్తున్నా. Thank you, thank you. Okay guys, support చేయండి అన్నకండి.
సపోర్ట్ చేయండి అన్నకి, అన్న మంచి వీడియోలు ఇస్తాడు guys.
Very good, thank you, thank you తమ్ముడు. ఎక్కడైనా area? Very good, thank you. మనం సపోర్ట్ చేసేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా. సో తారక నగర్లో ఎక్కువ ఉన్నారు guys. So thank you so much and love you. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది కదా, వద్దా?
ఇక్కడ
ఇక్కడ దండిగా ఉన్నాయి. ఇక్కడ వెంకటాచలం దగ్గర దండిగా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి గైస్. అబ్బా దేవుడు మంచిగా ఉంది, బాగుందిలే గణపతి. మట్టిదే మట్టిది. ఓ పోతున్నావా లేదా కాలేజీ? పోతున్నావా?
హాస్టల్
thanks తమ్ముడు సపోర్ట్ చేస్తున్నానికి.
Thanks అన్న.
Thanks thanks. ఇది ఏది కాలనీ నాకు తెలియదు కదా.
కొత్తపేట. కొత్తపేట.
కొత్తపేటలో. సో నా తమ్ముళ్ళు కలిసి నాకు సపోర్ట్ చేస్తున్నారంట. Thank you, thank you so much.
Thanks అన్న.
Start.
Start చేసినాను.
Kothapeta, Kothapeta బొమ్మది.
బాగుంది కదా. కొత్తపేట ఇది. కొత్తపేటలో వినాయకుడు ఎలా ఉన్నాడో. So super. ఈ లైటింగ్కి కనబడట్లేదు ఈ lighting. Any time full enjoy guys ఇక్కడ. సో సూపర్ ఎంజాయ్ చేస్తారు గేట్ల దగ్గర ఇది. భలే డెకరేషన్ చేసినారు గైస్ పాతపేట.
చిన్న కోతి మాట్లాడతారు.
ఇవాన్ ఎక్కడన్నా చెప్పు.
బాగుంది, సూపర్.
Fourth class.
ఓకేనా?
గణేష్ మహారాజ్ కి.
బాగుంది పాతపేట. పాతపేటలో బొమ్మలు బాగున్నాయి గైస్. అన్నీ తిరిగి వచ్చి ఈ టైం అయింది. సో టైం ఈవినింగ్ 6 బయలుదేరితే 8 అయింది. మా చిట్టి, మా గౌతమ్ అన్ని ప్రసాదాలాగా బ్యాగ్ చేసుకుని వచ్చి ఇటు తింటున్నాడు చూడు.
నేనే డైలీ వీడియో తీసేది.
చిన్నగున్నా పెద్దగున్నా. సో కొన్ని ఏరియాలు తీయలే, ఏమనుకోద్దండి. సో ఇంకా వీటికే చాలా ఎవరు లేరు తీసేకే అనమాట. So thank you watching end వరకు చూడండి గైస్. మీ గణపతులు ఆల్మోస్ట్ చాలా అన్ని తీసింటా.
ఆ కవర్లో ఇంకోటి ఉండాల.
Okay, thank you, thank you,
Bye.
bye.